కారణజన్ముడు, అజాతశత్రువైన పవన్ కళ్యాణ్ గారి విలువ నేటికి తెలుసుకున్న అల్లు అర్జున్. ఎందుకంటే పుష్ప టూ సినిమా చూడడానికి జనం థియేటర్ల వద్ద లేకపోవడంతో, తక్కువ మంది రావడంతో షోలు రద్దు చేయబడ్డాయండి. కొన్ని ఏరియాల్లో మార్నింగ్ షోకి అరవై మంది వస్తే matinee, first show, second show అటు రద్దు చేసుకెళ్ళిపోయారు సినిమా. ఎందుకంటే సినిమా టికెట్లు చూడడానికి తెగ తెగకపోవడం వలన. ఎందుకంటే ఇప్పుడు రేట్లు ఇచ్చారు, ఇప్పుడు రేట్లు పెంచారు. అయినా కూడా నాకు తెలిసి ఫస్ట్ త్రీ ఫోర్ డేస్ ఎక్కడ రష్ ఉంటుంది. కానీ అల్లు అర్జున్ బిహేవియర్ వలన, అతని మామగారు చేసిన కామెంట్స్ వలన పవన్ కళ్యాణ్ గారి అభిమానులు నొచ్చుకున్నారండి. పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు మంచివారే, కానీ పవన్ అభిమానులు మాత్రం పవన్ కళ్యాణ్ గారిని ఎవరన్నా అంటే ఊరుకోరు. ఇది వాస్తవం. ఎందుకు చెప్తున్నా అంటే ఈ మధ్యనే ఒక ఇండియా టుడే ఇంటర్వ్యూ ఇచ్చారు పవన్ కళ్యాణ్ గారు. ఢిల్లీ వెళ్ళినప్పుడు, మనం త్రీ డేస్ ఢిల్లీలో ఉన్నప్పుడు ఇచ్చారు ఇంటర్వ్యూ. ఏమని ఇచ్చారు? నా ఫ్యాన్సే నా శక్తి, నా యుక్తి, నా ధైర్యం, నా నమ్మకం అని చెప్పారు పవన్ కళ్యాణ్. ఎందుకంటే ఆయన అభిమానులు అంతగా అభిమానిస్తారు పవన్ కళ్యాణ్ గారిని. ఆయన కోసం ఏం చేయడానికి సిద్ధంగా, ఏ త్యాగంకైనా సిద్ధంగా ఉన్న పవన్ కళ్యాణ్ అభిమానులు, అందులో నేను ఒకండి. ఎందుకు చెప్తున్నా అంటే అతని యొక్క ఆలోచన విధానం, ఆయన చేసే పనులు, ఆయన చేసే శ్రమ, ఎదుటివాడికి సహాయపడాలనే మనస్తత్వం, ఆ నేచర్ ఉన్న గొప్ప వ్యక్తి. అటువంటి వ్యక్తి గురించి తప్పుగా మాట్లాడి ఆ వ్యక్తికి వ్యతిరేకమైన పార్టీకి వెళ్ళి సపోర్ట్ చేసి సపోర్ట్ చేసి చేయొచ్చు, కానీ నాకు ఎవరైతే ఇష్టం వాళ్ళ దగ్గరికి వెళ్తాను. ఈ దిక్కుమాల కామెంట్ చాలా చేశాడులేండి, మీ అన్నీ అందరూ వినే ఉంటారు. నాకు ఎవరు ఇష్టం వాళ్ళ దగ్గరికి వెళ్తాను. నువ్వు వెళ్ళి ఎవడొద్దన్నాడు? మరి వాళ్ళు ఎందుకు మారిపోయావు ఎట్లా సడన్గా? ఎవడు మారమన్నాడు నిన్ను? నీ అల్లు ఆర్మీ నీకు ఉంది కదా, నీ అల్లు అల్లు ఆర్మీ నిన్ను కాపాడదు కదా. తెలుగు ప్రజలు గమనించండి, మోహన్ బాబు ఇండియా అనే ఒక ఇండియన్ అనే సినిమా తీశాడు. ఆ సినిమాకి అట్టర్ ఫ్లాప్ అయింది అది మోహన్ బాబుది. ఆ సినిమాకి సినిమా చూసేవాళ్ళు లేక షోలు కాదు థియేటర్లు క్యాన్సిల్ చేశారండి. మళ్ళా ఆ రోజు అది మళ్ళీ ఈరోజు పుష్పకి షోలకు రద్దు చేయబడిన రెండో సినిమా ఇది. అంటే మోహన్ బాబు పక్కన చేరుకున్నాడు, అల్లు అర్జున్ చేరు చేరుకున్నాడు. కాకపోతే ఇంకా చాలామంది మెగా మెగాస్టార్ అమ్మాయిలు అంటే చిరంజీవి గారి అమ్మాయిలు పూర్తిగా నో అనుకోలేదు. కానీ పవన్ కళ్యాణ్ గారికి నమ్మే వ్యక్తి, పవన్ కళ్యాణ్ కోసం కష్టపడే వ్యక్తి, ప్రతి వ్యక్తి కూడా చూడకూడదు అల్లు అర్జున్ సినిమా చూడకూడదు నిర్ణయం తీసుకున్నారు. అది జరిగిందండి. అది అది వాస్తవం. ఒకవేళ పవన్ కళ్యాణ్ గారు చెప్పి ఉంటే తప్పు, చూడకుండా ఉండకూడదు, చూడాలి అని ఆయన ఆయన ఉంటే వెళ్ళే వాళ్ళేమో. ఆయన ఆయన్ని ఈ వీటన్నిటికీ అతీతుడు ఆయన. ఈ సినిమాకి ఆడాలి ఆడ అయినా అతీతుడు ఆయన. ప్రతి సినిమా ప్రతి సినిమా హీరో బాగుండాలి, ప్రతి సినిమా ఆడాలనే ప్రతి మీటింగ్లో ప్రతి ఎప్పుడు చెప్తున్నాడు పవన్ కళ్యాణ్ గారు. అందులో మొహమాటం అనేది సందేశం ఏం లేదండి. ఆయన అందరు హీరోలు గొప్ప, నాకన్నా గొప్ప వాళ్ళు, అల్లు అర్జున్ నాకు బాగా డ్యాన్స్ చేస్తాడు, ప్రతి హీరో గురించి ఒక్కొక్క కేటగిరీలో నాకన్నా గొప్ప వాళ్ళని చెప్పుకొచ్చాడు. ఆయన ఎవరిని తక్కువ చేసి చెప్పలేదు, మాట్లాడలేదు, మాట్లాడడు కూడాను. అంత గొప్ప ఉదాత్తమైన హృదయం గల వ్యక్తి శ్రీ పవన్ కళ్యాణ్ గారు. అల్లు అర్జున్కి బయలు కమ్మిని, నిర్మాతలు బయలు కమ్మిని ఏం చేయాలో తెలియట్లేదు. అటువంటి సందర్భంలో నిన్న సక్సెస్ మీట్ జరిగిందండి. సక్సెస్ మీట్ పెట్టారు, ఏదో సినిమా కలెక్షన్ వచ్చింది అన్నా అనుకోండి, వస్తే వచ్చి ఉండొచ్చు. ఎందుకంటే ఆల్రెడీ నార్త్ ఇండియాలో బాగా కొంచెం పబ్లిసిటీ ఉంది, పుష్ప వలన ఇటు వలన కొంచెం పాపులర్ అయ్యాడు కనుక వస్తే వస్తుండొచ్చు. మనం వాస్తవం వాస్తవంగా ఒప్పుకోవాలి కూడాను, రాలేదని మనం అన్నాకలేదు. మన తెలుగు రాష్ట్రాల్లో మాత్రం పెద్ద హిట్ కాలేదని మాత్రం తెలిసింది. అందుకని నిన్న మన అల్లు అర్జున్ గారు సూది వేశాడు. అంటే డిప్యూటీ ముఖ్యమంత్రి అని చెప్పడం, మీ మీ వల్ల ఛార్జీలు పెంచుకోవడానికి మీ జీవో ఇచ్చిన సహకారం సహకరించి thanks అని చెప్పాడు. ఫస్ట్ కానీ పట్టు ఒక ఒక డైలాగ్ అన్నాడు, thank you Pawan Kalyan బాబాయ్ అన్నాడు. బాబాయ్ thank you Pawan Kalyan బాబాయ్ అన్నాడు. Thank you Pawan Kalyan బాబాయ్ అన్నాడు. గుర్తుంచుకోండి. అది ఒక ఒకనొక టైంలో నేను మాట్లాడను బ్రదర్, నేను చెప్పను బ్రదర్ అన్న వ్యక్తి ఈ రోజున ఆయనకి ఆయన స్వయంగా thank you Kalyan బాబాయ్ అన్నాడంటే పవన్ కళ్యాణ్ గారి రేంజ్ ఎటువంటిదో, ఆయన గొప్పతనం ఎటువంటిదో. అంటే రేంజ్ అని మనం గొప్పగా చెప్పుకోవడం కాదండి, ఆయన మనసు, ఆయన అభిమానులు ఎంత గట్టిగా నిలబడ్డారో తెలుసుకోవడానికే ఈ యొక్క ఈ మాట చెప్తున్నాను నేను. ఆయన కోసం ప్రాణం త్యాగం చేసే గొప్ప గొప్ప జన సైనికులు వీరమహిళలు అండి వీళ్ళు. అందుకే పవన్ కళ్యాణ్ గారు మన మీటింగ్లో ఆయన ఎన్డీటీవీకి ఇండియా టుడేకి దాన్ని క్లియర్ చెప్పాడు ఆయన, నా జన సైనికులే నా బలం, నా శక్తి, యుక్తి, ధైర్యం, నా నమ్మకం అన్నాడండి. That is Pawan Kalyan గారు. అంత గొప్ప ఫ్యాన్స్ అండి పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్. ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కరికి సాయం చేసే గుణం ఉంది వాళ్ళకి. ఇందు ఒకటి అల్లు అర్జున్ బాబుకి తెలుగు ప్రజలకు చెప్పేది ఒకటే, నేను ఎవరైనా సరే గుర్తుంచుకో ఒక సూక్తి రండి. ఎందుకంటే మనల్ని జన్మనిచ్చిన తల్లి నవమాసాలు మోసి మన తల్లి కంటుంది. అలాగే తల్లి తండ్రి అంటే మనకి జన్మనిచ్చిన తల్లిదండ్రుల్ని జీవితంలో మరువకూడదు ఒకటి. రెండోది, మనకి స్కూల్కి వెళ్ళినప్పుడు చదువుకోవడానికి గురువులు మనకి పాఠాలు నేర్పుతారు. మన యొక్క మనలో ఉన్న టాలెంట్ బయటకు తీసేందుకు చాలా కృషి చేస్తారు. వీడు బాగా చదువుతున్నాడు రా, వీడి లెక్కల్లో బాగుందిరా, వీడికి సైన్స్ బాగుందిరా అని ఆ ఏ ఏ సబ్జెక్టు మనకు అనుభవం ఉంటుందో, అదేమంటారు మన యొక్క ఇంట్రెస్ట్ ఉంటుందో దాన్ని బట్టి వాళ్ళు ఎంకరేజ్ చేసి చదివించారు. అటువంటి గురువులను కూడా మనం ఎప్పుడూ మర్చిపోకూడదు. అలాగే ఈ ఎవరిని ఎవరికైనా సహాయం చేసే గుణం ఉండాలి. ఎవరు వచ్చినా సరే మనకు అడిగినా అడగకపోయినా తెలిస్తే సహాయపడే గుణం ఉండాలి. నిన్న కూడా పవన్ కళ్యాణ్ గారు ఆ చిన్న కడప మున్సిపల్ హై స్కూల్ చిన్నపిల్లలకి చెప్పింది అదే, సహాయం చేసే మనసుతో పెంచుకోండి, ఆ సహాయం చేయడం చాలా ముఖ్యము, అది మీ యొక్క మనసు మన చల్లగా హాయిగా ఉల్లాసంగా ఉంచుతుంది, మీకు మీకు అదొక రకమైన ఇన్స్పిరేషన్ వస్తుందని చెప్పారు పవన్ కళ్యాణ్ గారండి. అలాగే మనం ఈ రోజున ఈరోజు ఎవరి దయ వలన తల్లిదండ్రులు కావచ్చు, గురువు కావచ్చు, లేకపోతే ఒక తెలిసిన వ్యక్తి కావచ్చు, బంధువు కావచ్చు, ఫ్రెండ్ కావచ్చు, ఎవరైనా సరే, తోబుట్టు కావచ్చు, ఎవరైనా సరే, ఎవరి వలన ఈరోజు మనం ఇలా ఉన్నామో దానికి కారకులైన వారిని మరువరాదు. అది ముఖ్య విషయం అండి. ఈ రోజున మనం ఉన్న స్థితి కారకులైన వారిని మరువకూడదని ఈ ఈ యొక్క సూక్తి ఇది అల్లు అర్జున్కి వర్తిస్తుంది. ఎవరైనా తెలుగు గమనించండి, అహంకారం పైకి రాదు. తల్లిదండ్రులు గౌరవించండి, గురువులను గౌరవించండి, సాయం చేసిన వారిని మర్చిపోకండి. అప్పుడే మీకు మంచి జరుగుతుంది తెలియజేస్తూ విరమిస్తూ విరమిస్తున్నాను. అల్లు అరవింద్కి కర్లు తెరిపించినందుకు భగవంతుడికి మా కారణజన్ముడు పవన్ కళ్యాణ్ గారిని పాల చెప్పని పదరైన వ్యక్తి చెప్పాడు కనుక అతని అల్లు అర్జున్కి విషయం తెలియజేస్తూ మీకు సెలవు తీసుకున్నాను అండి. జై జనసేన, జై హింద్.